ఏపీకి కొత్త డీజీపీ రానున్నారు. ఈ నెలాఖరుకు బీజేపీ ద్వారకా తిరుమల పదవీ విరమణ చేయనున్నారు. అయితే కొత్త డీజీపీ ఎంపిక కోసం ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో డీజీపీ రేసులో ఎవరున్నారనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. పలువురు సీనియర్ అధికారుల పేర్లను ప్రభుత్వం పరిశీలిస్తోంది. బీజేపీ ద్వారకా తిరుమలరావుని మరికొంతకాలం ఏపీ డీజీపీగా కొనసాగించవచ్చనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కేంద్రంలో తనకున్న పరపతిని ఉపయోగించి సీఎం చంద్రబాబు మరికొంతకాలం ద్వారకా తిరుమలరావును కొనసాగిస్తారనే టాక్ వినిపిస్తోంది. ఆయన తర్వాత సీనియర్ ఐఏఎస్ అధికారి అయిన హరీష్ గుప్తా పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆయన సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని ప్రాధాన్యమిచ్చారు. కానీ ఆయన పదవీ విరమణ కానుండడంతో కొత్త నియామకం చేపట్టాల్సిన అనివార్య పరిస్థితి. ఐపీఎస్ అధికారులకు ఎక్స్టెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో కొత్త డీజీపీ ఎవరు అన్నది చర్చకు దారితీస్తోంది. అది సీఎం ఇష్టం బట్టి ఉంటుంది. నూతన డీజీపీగా మాదిరెడ్డి ప్రతాప్ను ఎంపిక చేస్తారని ప్రచారం నడుస్తోంది. 1991 బ్యాచ్కు చెందిన ప్రతాప్ సీనియర్ ఐపీఎస్ అధికారి. దివంగత రాజశేఖర్ రెడ్డి అత్యంత ఇష్టడిగా పేరుంది. రాజశేఖర్ రెడ్డి హయాంలో ఏపీ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సీఈఓగా కూడా వ్యవహరించారు. నాడు గూగుల్ క్యాంపస్ని హైదరాబాద్ తీసుకొచ్చేందుకు ఎంతో కృషి చేశారు. ఉన్నత విద్యావంతుడిగా పేరుంది. అందుకే ఆయన వైపు చంద్రబాబు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాదిరెడ్డి ప్రతాప్ను కీలకమైన ఫైర్ సర్వీసెస్ డీజీగా నియమించారు. విజయవాడ వరదల సమయంలో విశేషంగా కృషి చేశారు. ఆయన పనితీరు చూసిన చంద్రబాబు చాలా ఇంప్రెస్ అయినట్లు సమాచారం. అయితే సీనియర్ల జాబితాలో హరీష్ కుమార్ గుప్తా, పిఎస్ఆర్ ఆంజనేయులు, రాజేంద్రనాథ్ రెడ్డి, నళిన్ ప్రభాత్, మహేష్ దీక్షిత్, అమిత్ గార్గ్ వంటి వారు ఉన్నారు. కానీ చంద్రబాబు మొగ్గు మాత్రం మాదిరెడ్డి ప్రతాప్ వైపే ఉన్నట్టు తెలుస్తోంది.